Hello friends, welcome back to our channel. Tata Motors hatchback car Tata Altroz turbo petrol వెర్షన్ను మార్కెట్లో విడుదల చేసింది. అయితే ఇది మంచి సేల్స్ సాధిస్తుంది. ఈ కార్ మోడల్ ఇప్పటికే మార్కెట్లో టాప్ సేల్స్ సాధిస్తున్న మారుతి కార్లకు పోటీ ఇస్తుంది. ఈ విభాగంలో మారుతి స్విఫ్ట్కు గట్టి పోటీ ఎదురుకానుంది. ముఖ్యంగా టాటా ఆల్ట్రోజ్ కారు బడ్జెట్ కార్ల విభాగంలో మంచి డిజైన్తో ముందుకొచ్చింది. హ్యాచ్ బ్యాక్ కార్ల విభాగంలో టాటా ఆల్ట్రోజ్ పోటీ ఇస్తుంది. అయితే టర్బో వేరియంట్ ఒకటి పాయింట్ రెండు లీటర్ మూడు cylinder turbo charged petrol engine ద్వారా నూట ఎనిమిది బీహెచ్పీ పవర్ మరియు one forty N M torque produce చేస్తుంది. కారులోని ముందు రెండు చక్రాలు five speed manual gear box కలిగి ఉంటాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది కాకుండా ఈ car dual clutch automatic gear బాక్స్తో అందుబాటులో ఉంది. జెనీవా మోటార్ షోలో టర్బో పెట్రోల్ ఇంజిన్తో ఆల్ట్రోజ్ నుంచి రివ్యూస్ సాధించడం విశేషం. అప్పటి నుండి అభిమానులు ఈ కారు కోసం ఎదురు చూస్తున్నారు. మరింత శక్తివంతమైన ఇంజన్లతో కూడిన ఆల్ట్రోజ్ ఈ విభాగంలో ప్రత్యర్థులకు గట్టి పోటీనిస్తుంది. ప్రస్తుతం ఆల్ట్రోజ్ ఒకటి పాయింట్ రెండు లీటర్ మూడు సిలిండర్ పెట్రోల్ మరియు ఒకటి పాయింట్ ఐదు లీటర్ నాలుగు సిలిండర్ టర్బో చార్జ్డ్ డీజిల్ ఇంజిన్తో వస్తుంది. పెట్రోల్ ఇంజిన్ ఎనభై ఐదు బీహెచ్పీ పవర్, నూట పదమూడు ఎన్ఎం టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. అదే సమయంలో డీజిల్ ఇంజిన్ ఎనభై తొమ్మిది బీహెచ్పీ పవర్ మరియు రెండు వందల ఎన్ఎం టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. రెండు ఇంజన్లను ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఉంటాయి. టాటా ఆల్ట్రోజ్ ఐదు వేరియంట్లు మారుతి బాలెనో, హ్యుందాయ్ I twenty వంటి కార్లకు గట్టి పోటీనిస్తుంది. వీటిలో X E, X M, X T, X Z, X Z ఉన్నాయి. ప్రతి వేరియంట్కు ప్రత్యేక కస్టమైజేషన్ ప్యాకేజీలను కూడా సంస్థ అందిస్తుంది. ఈ కారు ధర విషయానికి వస్తే హైదరాబాద్లో ఎక్స్ షోరూమ్ ధర ఐదు పాయింట్ నాలుగు నాలుగు లక్షలుగా ఉంది. అయితే ఆన్లోడ్ ధర మరియు లక్ష రూపాయల వరకు పెరిగే వీలుంది. దీంతో ఈ కారు అన్లోడ్ ధర సుమారుగా ఆరు పాయింట్ నాలుగు నాలుగు లక్షలుగా వచ్చే వీలుంది. ఇక ఈ కారుకు ఈఎంఐ పద్ధతిలో కొనసాగాలంటే మాత్రం అందుబాటులో ఉన్న పథకాల ప్రకారం మినిమం డౌన్ పేమెంట్ ఒక లక్ష రూపాయల దాకా ఉండే ఛాన్స్ ఉంది. మాక్సిమం కార్ లోన్ వడ్డీ రేటు తొమ్మిది పాయింట్ రెండు శాతంగా నిర్ణయించుకున్న నెలకు పదివేలకు పైగా ఐదు సంవత్సరాల పాటు ఈఎంఐ చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.